జాతీయ క్రీడా దినోత్సవాన్ని పురస్కరించుకుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా క్రీడాకారులు, అలాగే శిక్షకులు, వ్యాయామ ఉపాధ్యాయులు, పాఠశాల విద్యార్థిని విద్యార్థులు క్రీడా స్ఫూర్తిని చాటుతూ త్రీ కే రన్ను నిర్వహించినట్లు జిల్లా జాయింట్ కలెక్టర్ టి నిశాంతి తెలియజేశారు. గురువారం అమలాపురం పట్టణంలోని జిల్లా కలెక్టర్ కార్యాలయం నుంచి నల్లవంతెన మీదుగా జీఎంసీ బాలయోగి స్టేడియం వరకు నిర్వహించిన ఈ ర్యాలీని కలెక్టరేట్ వద్ద ఎమ్మెల్యే ఆనందరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ జాతీయ క్రీడా దినోత్సవాన్ని పురస్కరించుకుని ర్యాలీని నిర్వహించడం జరిగిందని, ప్రతి విద్యార్థి విద్యార్థులు తమలో ఉన్న క్రీడా ప్రతిభను చాటుకుంటూ జాతీయ అంతర్జాతీయ స్థాయిలో జిల్లాకు క్రీడాపరంగా పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని ఆమె ఆకాంక్షించారు. అనంతరం జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో క్రీడల్లో పాల్గొన్న క్రీడాకారులను, అలాగే క్రీడా శిక్షకులను, వ్యాయామ ఉపాధ్యాయులను, అత్యధిక క్రీడా ప్రతిభను కనబరిచిన క్రీడాకారులను, కంట్రిబ్యూటర్స్ను, క్రీడా శిక్షకులను మొత్తం ముప్పై తొమ్మిది మంది క్రీడాకారులకు ప్రశంస పత్రాలు అందించి దుస్సాలువతో జిల్లా కలెక్టర్ వారి చేతుల మీదుగా ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి వెంకటేశ్వర్లు, జిల్లా విద్యాశాఖ అధికారి కమల్ కుమారి, క్రీడా ప్రాధికారిక సంస్థ ముఖ్య శిక్షకులు మరియు జిల్లా స్పోర్ట్స్ అభివృద్ధి అధికారి.
నెక్స్ట్ అప్పార జగన్ రెడీగా ఉండాలి. అమ్మ, మీకు ఇందాక నేమ్స్ చదివాను కదా, అదే లైన్లో ఇలా వచ్చేస్తే త్వర త్వరగా తీసుకుని వెళ్ళిపోవచ్చు. Next C H V Susatya, P V S Sampath. Next Mahaboob Shah. Next K Venkatrao garu, master athletics. Next K Venkatrao garu. Prasad. G Lalitha Teja, Murthy, H V Murthy next ready ఉండాలి. K Ladvika, U Manideep Varma.
Nine three four seven four seven one two zero four three four.
District education officer madam గారు అవార్డ్స్ రెండు వేల ఇరవై.